వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చింది అనే వివరాల్లోకి వెళితే, శ్రీకాళహస్తి మండలం మన్నవరం వద్ద వెల్లంపాడు సమీపంలో టైల్స్ పరిశ్రమలో బుధవారం ట్యాంకర్ పేలి ఇద్దరు కార్మికులు చనిపోయారు. కొంతమంది కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. వీరందరినీ కంపెనీ యాజమాన్యం వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. తెలుసుకున్నటువంటి సిఐటియు జిల్లా నాయకత్వం వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. చనిపోయినటువంటి ఇద్దరు కార్మికులకు కోటి రూపాయలు చెల్లించాలని, అలాగే క్షతగాత్రులకు 25 లక్షల చొప్పున చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో తిరుపతి జిల్లా సిఐటియు కార్యదర్శి చేమూరు గురవయ్య గారు, అలాగే సిఐటియు తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు వడ్డిపల్లి చెంగయ్య గారు మాట్లాడుతూ యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే పేలుడు ఘటన జరిగిందని అన్నారు. ఈ ఘటనలో చీరాలకు చెందిన పోతురాజు, ఒరిస్సాకు చెందిన పాండే వీరిద్దరూ మరణించారని అన్నారు. మరణించిన కార్మిక కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే జరిగిన సంఘటనపై జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకొని విచారణ చేపట్టి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. జిల్లాలో ఉన్న పరిశ్రమల్లో భద్రత కరువైందని, పరిశ్రమల్లో తనిఖీలు నిర్వహించాల్సిన అధికార యంత్రాంగం నిద్రలో ఉండడం వలన ఈ ప్రమాదాలు పెరుగుతున్నాయని అన్నారు. అన్ని పరిశ్రమల్లో తనిఖీలు నిర్వహించి ప్రమాదాలు జరగకుండా తగు చర్యలు చేపట్టాలని అన్నారు. కార్మిక ప్రాణాలను కాపాడాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నామని అన్నారు. లేదంటే ఆందోళన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుందని అన్నారు.
తీసుకోవాలి. నష్టపరిహారం కోటి రూపాయలు చెల్లించాలి. నష్టపరిహారం కోటి రూపాయలు చెల్లించాలి. వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి సిఐటియు. పరిశ్రమ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. పరిశ్రమ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. పరిశ్రమలో ప్రమాదంలో మరణించినటువంటి వారి కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. గాయపడినటువంటి వారికి 25 లక్షల రూపాయల చొప్పున చెల్లించాలి. యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకుని బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి సిఐటియు.
సోనియా యాజమాన్యంపై చర్యలు.
తీసుకోవాలి.
చనిపోయిన కుటుంబానికి కోటి రూపాయలు.
చెల్లించాలి.
చనిపోయిన కుటుంబాలకి కోటి రూపాయల నష్టపరిహారం.
ఇవ్వాలి.
చనిపోయిన కుటుంబాలకి కోటి రూపాయల నష్టపరిహారం.
ఇవ్వాలి.
చనిపోయిన కుటుంబాలతో ఆ యాజమాన్యం మాట్లాడనీయకుండా వ్యవహరించడం దారుణం.
దారుణం.
చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించకుండా యాజమాన్యం వ్యవహరించడం దారుణం.
దారుణం.
చనిపోయిన కుటుంబాలతో పరామర్శించడానికి కూడా అవకాశం ఇవ్వకుండా యాజమాన్యం వ్యవహరించడం దారుణం.
దారుణం.
ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి.
చేసుకోవాలి.
సోనియా టైల్స్ పై ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి.
చేసుకోవాలి.
సోనియా టైల్స్ యాజమాన్యంపై ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి.
చేసుకోవాలి.
సోనియా టైల్స్ కంపెనీపై ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి.
చేసుకోవాలి. వర్ధిల్లాలి సిఐటియు.
వర్ధిల్లాలి.
దానికి కారణమైనటువంటి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
చనిపోయినటువంటి కార్మికులకు కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి.
చెల్లించాలి.
కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి.
చెల్లించాలి.
ఒక్కొక్క కార్మికుడికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి.
చెల్లించాలి.
గాయపడినటువంటి వారికి 25 లక్షల రూపాయల చొప్పున చెల్లించాలి.
చెల్లించాలి.
వర్ధిల్లాలి సిఐటియు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సిఐటియు.
వర్ధిల్లాలి.
కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకుని బాధ్యులపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
కలెక్టర్ గారు జోక్యం చేసుకుని బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలి.
కాళహస్తి మండలం మన్నవరంలో ఉన్నటువంటి పరిశ్రమ సుధా సోనియా టైల్స్ కంపెనీలో ప్రమాదవశాత్తు ఇద్దరు మరణించారు. అనేక మంది కూడా గాయపడ్డారు. అయితే ఇప్పటికీ 24 గంటలు గడుస్తున్నప్పటికీ యాజమాన్యం ఏమాత్రం వాళ్ళ పట్ల స్పందించి పోయిన కుటుంబాలకి నష్టపరిహారం ఇచ్చే ప్రసక్తి ఈరోజు కనిపించడం లేదు. కనీసం మానవత్వం కూడా లేకుండా ఈరోజు యాజమాన్యం వ్యవహరిస్తుంది. పరామర్శించి వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళ తల్లిదండ్రులతో కానీ పేరెంట్స్తో కానీ మాట్లాడనీయకుండా ఈరోజు దౌర్జన్యం చేసేటువంటి పరిస్థితి యాజమాన్యం చేస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక మనిషి చనిపోతే పరామర్శించడం, వాళ్ళని ఓదార్చడం అనేది సహజంగా లక్షణం, ప్రతి ఒక్కరికి ఉండే గుణం అది. కానీ ఈరోజు దానికి వ్యతిరేకంగా యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. దీన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరో పక్క ప్రభుత్వం 24 గంటలు గడుస్తున్నప్పటికీ కానీ కలెక్టర్ కానీ దానికి సంబంధించిన ఆర్డీఓ కానీ పై స్థాయి అధికారులు కానీ స్పందించకపోవడం బాధాకరం. ఈరోజు కార్పొరేట్లు రావాలా, పరిశ్రమలు పెట్టాలని చెప్పి అంటున్నారు. మేము కూడా స్వాగతిస్తున్నాం. అయితే పరిశ్రమలో భద్రత పరిణామాలు ఎంతవరకు ఉన్నాయని చెప్పేసి ఒక్కడు కూడా ఈరోజు పరిశీలన చేసే పరిస్థితి లేదు. ఈరోజు జిల్లాలో ఇక్కడే కాదు అనేక చోట్ల కూడా పరిశ్రమలో భారీ స్థాయిలో జరిగినటువంటి ప్రమాదాలు ఉన్నాయి. అనేక మంది కార్మికులు చనిపోయారు. కార్మికులు చనిపోతే ఏం మాత్రం కూడా బాధ్యత లేకుండా యాజమాన్యం వ్యవహరిస్తుంటే దానికి సపోర్ట్గా కూడా గవర్నమెంట్ మౌనంగా ఉండడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా చనిపోయిన కుటుంబాలకి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా కక్షికాతులకి 25 లక్షల రూపాయలు చెల్లించాలని, లేకపోతే దీనిపైన తీవ్రమైనటువంటి పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉండా.
చెంగయ్య, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడిని. నిన్న కాళహస్తి రూరల్ మండలం మన్నవరం దగ్గర ఎల్లంపాడు ఏరియాలో ఉన్నటువంటి టైల్స్ పరిశ్రమలో ఇద్దరు కార్మికులు మరణించినటువంటి పరిస్థితి, అలాగే కొంతమందికి తీవ్రమైనటువంటి గాయాలు తగిలినటువంటి పరిస్థితి అక్కడ పేలుడు సంభవించి, అయితే వారందరినీ కూడా వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. వారిలో ఇద్దరు చనిపోయినటువంటి పరిస్థితి. చనిపోయినటువంటి వారికి కోటి రూపాయలు వెంటనే యాజమాన్యం జోక్యం చేసుకుని నష్టపరిహారం వెంటనే చెల్లించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే క్షతగాత్రులు గాయపడినటువంటి, తీవ్రంగా గాయపడినారు, వాళ్ళ కుటుంబాల్ని అన్ని విధాలుగా ఆదుకోవాలి, వారికి 25 లక్షల రూపాయల చొప్పున చెల్లించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ పేలుడు సంభవించడానికి కారణమైనటువంటి యాజమాన్యం పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులు ఇద్దరు చనిపోయి తీవ్రమైనటువంటి క్షతగాత్రులు అయితే ఇప్పటి వరకు ప్రభుత్వ యంత్రాంగం కానీ అధికారులు కానీ వాళ్ళని పరామర్శించడం, వాళ్ళకి తగువైనటువంటి నష్టపరిహారం చెల్లించకపోవడం అనేది చాలా అన్యాయం, దుర్మార్గం. ఈ యొక్క యాజమాన్యం చర్యల్ని, ప్రభుత్వం చర్యల్ని మేము ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని ఆ కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ జిల్లాలో ఉండే తిరుపతి జిల్లాలో అనేక పరిశ్రమల్లో ఈ విధంగా చనిపోయినట్టు కార్మికులు పట్టుకూటు కోసం పోయి చనిపోయినటువంటి పరిస్థితి అనేక పరిశ్రమల్లో జరుగుతూ ఉంది. ఇలా ఎందుకు జరుగుతూ ఉందంటే అక్కడ ఉండేటటువంటి అధికార యంత్రాంగం, పరిశ్రమలకు సంబంధించినటువంటి తనిఖీలు, పర్యవేక్షణ లేనందున యంత్రాంగం అంతా కూడా నిద్రలో ఉన్నందువల్లే ఇటువంటి ప్రమాదాలు జరిగి కార్మికులు ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. కాబట్టి దీనికి అంతటికీ కారణం నిద్రలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం వెంటనే మేల్కోవాలి, వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి. ఎప్పటికైనా ఇక మీదటైనా భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇటువంటి ప్రమాదాలు సంభవించకుండా, ప్రాణ నష్టం, కార్మికులకు సంబంధించి ప్రాణ నష్టం జరగకుండా తగు చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. లేదంటే భవిష్యత్తులో సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి సిఐటియు, పరిశ్రమ వెంటనే జోక్యం చేసుకుని బాధ్యులపై చర్యలు తీసుకోవాలి.
వర్ధిల్లాలి. తీసుకోవాలి.
వర్ధిల్లాలి సిఐటియు.
వర్ధిల్లాలి.